అమెరికా దిగుమతి చేసుకునే కార్లపై ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరవై ఐదు శాతం పన్నులు విధించిన నేపథ్యంలో చాలా దేశాల్లో ఆటోమొబైల్ రంగ వాటాలు పతనమయ్యాయి. ట్రంప్ నిర్ణయంపై ఐరోపా సమాఖ్య సహా పలు దేశాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ నిర్ణయం ఉపసంహరించుకోకపోతే ప్రతీకార సుంకాలకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ట్రంప్ విధానాలు గొడ్డలి పెట్టు అని మండిపడ్డాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ప్రకటించిన సుంకాలు ప్రపంచ దేశాల్లోని ఆటోమొబైల్ రంగాన్ని కుదిపేశాయి. వచ్చే నెల మూడు నుంచి అమెరికా దిగుమతి చేసుకునే కార్లు, తేలికపాటి ట్రక్కులపై ఇరవై ఐదు శాతం పన్ను విధించనున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అమెరికా మిత్రదేశాల్లోనూ ఆటోమొబైల్ షేర్లు పతనమయ్యాయి. ట్రంప్ నిర్ణయంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పలు దేశాలు అందుకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించాయి. ట్రంప్ నిర్ణయంతో జపాన్, దక్షిణ కొరియా, ఐరోపా, మెక్సికో, కెనడాలోని కార్ల కంపెనీలు తీవ్రంగా నష్టపోతాయని నిపుణులు తెలిపారు. ట్రంప్ నిర్ణయం స్వీయ ఓటమిని గుర్తు చేస్తోందన్నారు. అమెరికా ఉత్పత్తి సామర్థ్యం పెరిగి దిగుమతులు తగ్గాలని ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ విధానంలో తయారీ రంగానికి కావలసిన విడిభాగాలు దిగుమతి చేసుకోవాల్సి ఉంటుందన్నారు. ఫలితంగా అమెరికా ప్రజలు అధిక ధరలు, ద్రవ్యోల్బణం బారిన పడే ప్రమాదముందని హెచ్చరించారు. అమెరికా ప్రపంచ వాణిజ్యానికి దూరమయ్యే ప్రమాదముందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా నలభై లక్షల కోట్ల విలువైన వాహనాలు దిగుమతి చేసుకోగా వాటిలో సుమారు పంతొమ్మిది లక్షల కోట్ల విలువైన ప్యాసింజర్ కార్లున్నాయి. అమెరికాకు మెక్సికో, జపాన్, దక్షిణ కొరియా, కెనడా, జర్మనీ అతిపెద్ద సరఫరాదారులుగా ఉన్నాయి. ఇప్పటికే ఉక్రెయిన్, రష్యా యుద్ధంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఐరోపా సమాఖ్యను ట్రంప్ సుంకాలు మరింత కష్టాల్లోకి నెట్టాయి. ట్రంప్ నిర్ణయం ప్రపంచ వాణిజ్యానికి కానీ వినియోగదారులకు కానీ మేలు చెయ్యదని యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా అన్నారు. ట్రంప్ సుంకాల్ని కెనడా ప్రధాని మార్క్ కార్నీ ప్రత్యక్ష దాడిగా అభివర్ణించారు. తాము కూడా ప్రతీకార చర్యలకు దిగనున్నట్లు స్పష్టం చేశారు. తమ కార్మికుల్ని, తమ కంపెనీల్ని, తమ దేశాన్ని కాపాడుకుంటామన్నారు. జర్మనీ ఆటోమొబైల్ షేర్లు పతనమయ్యాయి. అమెరికా నిర్ణయంపై ఐరోపా సమాఖ్య గట్టిగా ప్రతిస్పందించాలని జర్మనీ ఆర్థిక మంత్రి కోరారు. ఐరోపా దేశాలు ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాలన్నారు. ఫ్రాన్స్ ఆర్థిక శాఖ మంత్రి ఎరిక్ లాంబర్డ్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుబట్టారు. ఐరోపా సమాఖ్య కూడా అమెరికా దిగుమతులపై సుంకాలు పెంచడమే సమస్యకు పరిష్కారమని అభిప్రాయపడ్డారు. బ్రిటన్ కూడా తాము టెస్లాకు ఇచ్చిన రాయితీల్ని సమీక్షిస్తామని ప్రకటించింది. అమెరికా విధించిన సుంకాలు డబ్ల్యూటీఓ నియమాలకు విరుద్ధమని చైనా అభిప్రాయపడింది. ట్రంప్ నిర్ణయాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేలా ఉన్నాయని ఆరోపించింది.